హలో అండి, ఈరోజు అయితే సుధాకర్ సిల్క్స్లో మనం ఒక మంచి ఆఫర్ అయితే చూస్తున్నామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చూపించే sarees అన్నీ కూడా మనకి చూసారు కదా, రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేలు అలా ఉన్న sarees అన్నీ కూడా మనకి థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నారండి ఉగాది ఆఫర్స్ సందర్భంగా. ఇవన్నీ ఏంటంటే మనకి కలర్ చార్ట్లో ఒకటి రెండు మిగిలిపోతూ ఉంటాయి కదండి, అలాంటి sarees అన్నీ కూడా మనకి థౌజండ్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. sarees అయితే చాలా చాలా బాగున్నాయి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇది ఒక మంచి అవకాశం అండి. మంచి sarees అన్నీ కూడా థౌజండ్ రూపీస్లోనే సేల్ చేస్తున్నారు. సో ఈ అవకాశం వచ్చేసి మనకి fifth, sixth, seventh, eighth April వరకు ఉంటుందండి. ఏంటంటే పండగ కదండి, అందుకని చెప్పేసి ఉగాది సందర్భంగా అయితే ఈ ఆఫర్ పెట్టేశారండి. సో sarees అయితే చాలా బాగున్నాయి. నచ్చితే కనుక వెంటనే ప్రీ బుకింగ్ చేసేసుకోండి. లేదు అంటే షాప్ని విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చండి.
నమస్తే అండి, welcome to Sudhakar Silks. Address mention చేస్తున్నా అండి. కొత్తపేట్ మనకు victoria memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు, సిక్స్టీన్ ట్వంటీ టూ పిల్లర్ నెంబర్కి ఆపోజిట్ లైన్లో ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మీకు అందరికీ తెలిసిన విషయమే అండి. మన దగ్గర పర్చేజ్ చేసిన ప్రతి కస్టమర్కి ఐడియా ఉంటుందండి, బెస్ట్ ప్రైస్ తోటి బెస్ట్ క్వాలిటీ ఉందని చెప్పేసి. ఇప్పుడు మంచి బ్యూటిఫుల్ ఆఫర్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఉగాది స్పెషల్ ఆఫర్ అని చెప్పొచ్చండి. చాలా మంచి sarees ఉన్నాయండి. బెనారసీ ఉన్నవి, కోటా సిల్క్ ఉన్నవి, చందేరి ఉన్నవి, చినియా సిల్క్, కతాన్ సిల్క్, డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనం చూసే sarees ఎనీ saree మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ థౌజండ్ రూపీస్కి మేము ఆఫర్లు ఇస్తున్నామండి. ఉగాది స్పెషల్ ఆఫర్ sarees అని చెప్పొచ్చండి. మన దగ్గర ప్రైస్ ఉండడమే చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ఆ sarees కూడా మనకు ఆఫర్లు ఇస్తున్నామంటే చూడండి, చాలా మంచి ప్రైస్ ఉన్నాయండి. గిఫ్ట్ పర్పస్ చాలా మంచి వెరైటీస్ ఉన్నవి. ఇవి క్లియర్గా ఓపెన్ చేసి ప్రతి చీర ఓపెన్ చేసి మీకు ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది క్లియర్గా మెన్షన్ చేస్తానండి. మీకు నచ్చిన saree మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. Only one thousand rupees, any saree only one thousand rupees అండి. saree చూసేద్దాం. ఫస్ట్ saree చూస్తున్నామండి. మంచి saree అండి, చాలా బాగుందండి saree అయితే. ఈ ఆఫర్లో ఇచ్చేస్తున్న మంచి పీస్ అండి. saree చూడండి ఎంత బాగుంది saree అయితే. ఓన్లీ వన్ థౌజండ్ అండి. యాక్చువల్లీ saree కాస్ట్ మనకు two thousand six hundred to two thousand seven ఉండొచ్చు అండి. ఇది ప్రైస్ చూడు చెప్తాను చూడండి, ట్వంటీ సిక్స్ ఫార్టీ అండి మనం సెల్లింగ్ చేసేది. జస్ట్ ఓన్లీ వన్ థౌజండ్కి ఈ ఆఫర్లు ఇస్తున్నాం. ఉగాది స్పెషల్ ఆఫర్ అండి, Ugadi festival special offer sarees అండి ఇవి. Any saree only one thousand rupees మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నచ్చిన ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ చాలా ఉంటాయండి. అన్ని ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నాను ఓపెన్ చేసి. మీకు నచ్చిన ఫ్యాబ్రిక్, నచ్చిన కలర్ కాంబినేషన్ పర్చేజ్ చేసుకోండి. ఈ ఆఫర్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దండి, ప్రతి ఒక్కరూ చూసి పర్చేజ్ చేసుకోండి. మంచి sarees ఉన్నవి, only one thousand rupees best price అండి ఈ ఆఫర్. సాఫ్ట్ సిల్క్ అండి క్లాత్, మంచి saree ఇది. కంచి సిల్క్లో with Kanchi border, soft cloth with Kalamkari print వస్తుంది. saree మొత్తం చక్కటి పీకాక్ డిజైన్ తోటి కలంకారీ ప్రింట్ తీసుకున్న విత్ కంచి బార్డర్ అండి.
ఇది జూట్ సిల్క్ అండి. జూట్ సిల్క్లో టిష్యూ వర్క్ అండి. టిష్యూ తోటి ప్లస్ మనకు మీనా వర్క్ కూడా వస్తుందండి saree. ఇది ఫ్రెష్ sarees ఉన్నాయండి. చూడు ఎంత బాగుంది saree అయితే. saree మొత్తం జరీ టిష్యూ వస్తుంది. మనం వీవింగ్ తోటి బంచెస్ తీసుకున్నామండి. మంచి బెనారసీ సిల్క్ అండి. చాలా బాగుందండి saree. మంచి గ్రాండ్గా ఉంటుంది. మనం చిన్న చిన్న అకేషన్ వాడుకున్నా కూడా మనకు పట్టు చీరలాగా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. సాఫ్ట్ క్లాత్. ఇది ఆర్గంజా సిల్క్ అండి క్లాత్. చక్కటి మెరూన్ కలర్. చందేరి సిల్క్ అండి. చందేరి సిల్క్లో ప్లస్ మనకు మొత్తం థ్రెడ్ తోటి వీవింగ్ వర్క్ అండి. ఇదేం సిల్వర్ జరీ కాదు, సిల్వర్ జరీ కాదండి, మొత్తం థ్రెడ్ తోటి వీవింగ్ చేసిన ఐటమ్ ఇది. Thread work, all over work వస్తుంది. ఈ డిజైన్లో ఒక త్రీ కలర్ చార్ట్ ఏమైనా ఉంటున్నాయండి. త్రీ కలర్ చార్ట్ చూపిస్తాను. ఇదిగోండి మరొక కలరు బ్లూ కలర్ అండి. Light blue colour, light on the blue. Banarasi all over work అండి, వీవింగ్ వర్క్. చాలా బాగున్నాయి కదండి. నిన్న మనం వీడియో చేసిన ఆఫర్ sarees కూడా చాలా వరకు మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయాయండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఐటెంకి. చాలామంది ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్నారు, ఆఫ్లైన్లో వచ్చి షాప్కి వచ్చి విజిట్ చేసి నచ్చిన ఫ్యాబ్రిక్ చూసి పర్చేజ్ చేశారండి. స్టాక్ చాలా వరకు మొత్తం eighty percent stock sold out అయిపోయిందండి నిన్న మనం వీడియో చేసిన ఆఫర్ sarees అండి. మళ్ళీ ఇప్పుడు మనకు కొన్ని ఆఫర్ sarees మనం చూపిస్తున్నానండి ఈరోజు. ఇది కూడా మీరు ఇమీడియట్గా నచ్చిన ఫ్యాబ్రిక్ మీరు చూసి పర్చేజ్ చేసుకోండి. ఇట్లా ఓపెన్ చేసినప్పుడు మీరు స్క్రీన్ షాట్ పంపించారనుకోండి, సేమ్ saree మేము డిస్పాచ్ చేయగలుగుతాము. ఎందువల్లంటే చాలా ఉన్నాయి sarees, ఒకే ఫ్యాబ్రిక్ లేదు కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా మనం సేమ్ saree మనం పంపిస్తామండి. ఇది చూడండి ఎంత బాగుంది saree. Blue with pink colour with gap border style వస్తుంది, విత్ టెంపుల్ డిజైన్ అండి. saree ఎక్సలెంట్గా ఉందండి, స్మూత్ క్వాలిటీ అండి, ఎక్సలెంట్గా ఉంది. బెనారస్లో ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి saree మొత్తం. మొత్తం వీవింగ్ వర్క్ అండి saree అంతా. సాఫ్ట్ సిల్క్, బెనారసి సాఫ్ట్ సిల్క్లో వీవింగ్ వర్క్. ఇందులో ఒక త్రీ కలర్ చార్ట్ ఉన్నాయండి. త్రీ కలర్ చార్ట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి.
కంచి సాఫ్ట్ సిల్క్ అండి క్లాత్, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ తోటి లైట్ లెవెండర్ కలర్ అండి. ఇందులో మనకు సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ saree ఉంటుందండి, టూ థౌజండ్ ఉంటుంది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంటుందండి. ఏ saree సరే మనకు ఓన్లీ వన్ థౌజండ్కి ఇస్తున్నామండి. ఈ saree అయితే మనకు one thousand six ninety rupees మనం హోల్సేల్ ప్రైస్ అమ్ముతున్నామండి. మార్కెట్లో అయితే టూ ప్లస్ ఉంటుంది. ఈ sarees మనం ఓన్లీ ఈ ఉగాది ఆఫర్ sarees అండి, only one thousand rupees. Any saree one thousand అండి. చక్కటి rani pink with blue colour అండి. సాఫ్ట్ సిల్క్ అండి క్లాత్. ఒక్కొక్క డిజైన్లో ఉంటే మనకు ఒక టూ కలర్స్ త్రీ కలర్స్ కూడా ఉండొచ్చు అండి. ఒక పీస్లో ఒక్కొక్క డిజైన్ అయితే ఓన్లీ వన్ పీస్ ఉండొచ్చు. అట్లా కలర్ చార్ట్ ఏమాత్రం ఉండవండి. ఇప్పుడు మనం చూపించిన sarees వరకు ఆఫర్లో ఇస్తున్నామండి. ఇందులో మళ్ళీ ఈ సేమ్ డిజైన్లో కలర్ చార్ట్ ఉంటాయా అండి, ఇందులో కలర్స్ ఉంటే చూపించండి ఏం ఉండదండి. అట్లా సింగిల్ పీస్ కాన్సెప్ట్ ఇది. మీకు ఇందులో ఏ కలర్ నచ్చితే మీరు చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. పింక్ విత్ గ్రీన్ కలర్ అండి. సేమ్ డిజైన్లో మరొక కలర్ కూడా ఉంది, బ్లూ విత్ పింక్ కలర్. ఇది రాజ్కోట్ కోటా సిల్క్ అండి. స్మాల్ చెక్స్ వస్తుంది saree అంతా. చాలా బాగుందండి saree అయితే. చూడండి ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. స్మాల్ చెక్స్, మిడిల్ పార్ట్లో జరీ బుట్టి వస్తుంది with Kanchi border, contrast pink with royal blue అండి. చక్కటి saree అండి, చాలా బాగుంది saree అయితే. మరొక బెనారస్లు ఫ్యాన్సీ సిల్క్ అండి, మంచి క్రీమ్ ఆఫ్ వైట్ కలర్. పెట్టుబడులకి అయితే చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటాయి sarees అయితే. తక్కువ ప్రైస్లో మన బడ్జెట్లో ఓన్లీ వన్ థౌజండ్ రూపీస్ శారీలో మంచి sarees వస్తాయండి. ఆనంద blue with blue colour combination saree, పళ్ళు పళ్ళు బ్లౌజ్.
జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చక్కటి వైన్ కలర్ అండి, స్నఫ్ కలర్ అంటాం కదా, ఆ షేడ్ వస్తుంది. Snuff with Rama blue colour. ఇది మెరూన్ విత్ గ్రీన్ కలర్ అండి, విత్ టెంపుల్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంది saree. బెస్ట్ ఆఫర్ ఇస్తున్నామండి. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరు చూసి పర్చేజ్ చేసుకోండి. మంచి sarees ఉన్నాయి. ఎంత బాగుంది చూడండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, వన్ మీటర్ బ్లౌజ్. చక్కటి వైన్ కలర్ అండి. ఇది చందేరిలో మనకు జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మొత్తం వీవింగ్ వర్క్ అండి, ఇది థ్రెడ్ వర్క్. ఇక్కడ మనకు జరీ ఉండదండి, మొత్తం వీవింగ్ తోటి థ్రెడ్ వర్క్. saree చక్కటి లెమన్ ఎల్లో అండి. ఈ వర్క్ అనేది మనకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ వర్క్ ఉంటుందండి. చాలా బాగుంది saree అయితే. సేమ్ సేమ్ డిజైన్లో మరొక కలర్ కూడా ఉందండి, Green colour. Bottle green with maroon colour. చాలా బాగుంది సార్ అయితే. మంచి ఫ్యాబ్రిక్ సరే చూడండి, డిఫరెంట్గా ఉంటుంది సార్ అయితే. చాలా బాగుంది కదండి. డిజైన్ అయితే కొంచెం వెరైటీగా ఉంది. ఇది టిష్యూ సిల్క్ అండి, చందేరిలో టిష్యూ సిల్క్. మొత్తం saree మొత్తం జరీ టిష్యూ వచ్చి ప్లస్ మనకు మీనా వర్క్ తోటి మనం వీవింగ్ తోటి ఫ్లవర్ బంచెస్ వస్తాయండి. saree మొత్తం మన బంచెస్ వస్తాయి. saree మొత్తం ఇలా వస్తుంది, చాలా బాగుంది. సేమ్ దీంట్లో మరొక కలర్ కూడా ఉందండి, light onion pink, baby pink అంటాం కదా, ఆ పింక్ షేడ్లో వస్తుందండి. చాలా బాగుంది saree అయితే. చందేరి సిల్క్ అండి క్లాత్ ఇది, గ్రే కలర్, సాఫ్ట్ క్లాత్ అండి, చాలా బాగుంటుంది. సాఫ్ట్ క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. హ్యాండ్లూమ్ saree అండి, Chanderi silk fabric with meena work వస్తుంది.
ఇది సిల్క్ కోటా ఉంది, చాలా బాగుంది. మిడిల్ పార్ట్లో స్మాల్ చెక్స్ వస్తుందండి, సిల్క్ కోటా లాగా చెక్స్ వచ్చి విత్ జరీ బుట్టి వస్తుందండి. ఇది jute silk fabric, jute silk fabric. బెనారస్లో కంచి బార్డర్ స్టైల్ అండి, లెంత్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది సార్ అయితే. చక్కగా pink with Rama blue colour, మరొక కలర్ అండి. ఇదైతే సూపర్ ఉంది మేడం, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది సార్. ఇది saree కాస్ట్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి ఎంత ఉంటుందో ప్రైస్. ఇది two thousand one thirty rupees అండి, హోల్సేల్ ప్రైస్, మనం అమ్మే ప్రైస్ ఇది. ఈ saree కూడా మనం ఓన్లీ వన్ థౌజండ్కి ఇస్తున్నాం. మార్కెట్లో అయితే మనకు twenty seven two thousand eight hundred దాకా సెల్లింగ్ ఉంటుందండి మార్కెట్ ప్రైస్. మెరూన్ కలర్ అండి, maroon with green colour combination, ఎక్సలెంట్గా ఉందండి చీర అయితే. రాజ్కోట్ కోటా సిల్క్ అండి. కోటా సిల్క్ అనగానే అందరూ తెలుసు తెలుసు అండి. లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుందండి. Green with red colour combination, middle పార్ట్లో జరీ బుట్టీస్ అనేది వస్తుంది. బెనారసీ సాఫ్ట్ సిల్క్ అండి, చక్కటి royal blue with green colour combination అండి. Royal blue with parrot green colour combination. బెనారసీలో మొత్తం వీవింగ్ వర్క్ అండి, సాఫ్ట్ క్లాత్. చాలా ఉన్నాయండి sarees, ఆఫర్ sarees అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాడు. కొంచెం లెంతీ కావచ్చు వీడియో, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం కంప్లీట్ వీడియో చూడండి. అన్ని ఫ్యాబ్రిక్స్ మనం చూసి దాంట్లో బెస్ట్ మా ఐటమ్ మనకి ఏది ఉందో మనం చూసి మనం పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చాలా మంచి మంచి sarees ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీరు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మంచి సాఫ్ట్ క్లాత్ అండి, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఇదైతే.
చూడండి, ప్రతి చీరలో మీకు పేపర్ కూడా ఇప్పుడే ఓపెన్ చేసి చూస్తున్నాను అండి. ఫ్రెష్ sarees అండి. sarees కూడా ఫ్రెష్ కాబట్టి మంచి sarees ఉన్నవి. రాజ్కోట్ పుట్టా సిల్క్ అండి. క్లాత్ చాలా బాగుంటుంది. మంచి బెనారస్ తోటి వీవింగ్ వర్క్ చేయించాం. సింగిల్ పీస్ కాన్సెప్ట్ ఇది. సాఫ్టీ క్లాత్ అండి. వామ్ సిల్క్ అంటాం కదా, ఆ ఫ్యాబ్రిక్ ఇది. చాలా బాగుంటుందండి saree అయితే. డిజిటల్ సిల్క్ అండి. ఈ saree బ్లౌజ్ మనకు ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ పీస్. saree మొత్తం మనకు కలంకారీ ప్రింట్ స్టైల్ తీసుకుంటే బ్లౌజ్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదండి saree అయితే. చక్కటి saree అయితే, ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి. అంటే ఇంత ఎక్స్క్లూజివ్ ఐటమ్ మీరు ఎందుకు ఆఫర్లు ఇస్తున్నారండి అని మీకు డౌట్ రావచ్చు. బట్ కలర్ చార్ట్ లేనందువల్ల ఈ sarees మనం ఆఫర్లు ఇస్తున్నామండి. జస్ట్ కలర్ చార్ట్ అంతే, Colour chart లేదు.
Clearance sale, clearance sale.
saree చూడండి ఎంత బాగుంది, మంచి ఫ్యాబ్రిక్ అండి, మంచి ఫ్యాన్సీ saree అండి, ఎక్స్క్లూజివ్ ఐటమ్.
ఆ షేడ్స్ సరిపోయిందా నాకు?
కాపర్ జరీ వస్తుందండి ఇది, యాంటిక్ జరీ స్టైల్ వస్తుంది. బెనారసీలో యాంటిక్ జరీ వస్తుంది. మరొక డిజైన్ అండి, ఖాదీ జూట్ సిల్క్ అండి. చాలా బాగుంటుందండి saree అయితే. వీవింగ్ వర్క్ అండి. saree మొత్తం ఇట్లా క్రాస్ లైన్స్ లాగా మనకు మ్యాంగో డిజైన్ తోటి వీవింగ్ వర్క్ తీసుకున్నాం. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో పళ్ళు. బ్లౌజ్ మనకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. మనం బ్లౌజ్ కావాలంటే కట్ చేసుకోవచ్చు, అలాగే ఉంచేసుకోవచ్చు, మన చాయిస్. ఇందులో ఎన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బెనారసీలో మొత్తం ఆల్ ఓవర్ బ్రొకెట్ స్టైల్ వస్తుందండి, వీవింగ్ వర్క్. రాజ్కోట్ సిల్క్ అండి, రాజ్కోట్ silk saree ఇది. saree మొత్తం ఇలా వస్తుంది డిజైన్, విత్ సిల్వర్ జరీతోటి మనకు బార్డర్ వస్తుంది.
బెనారస్లో ఆల్ ఓవర్ వీవింగ్ తోటి చేసిన ఐటమ్ అండి. బెనారసి టిష్యూ సిల్క్లో ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మంచి సాఫ్ట్ సిల్క్ అండి. సాఫ్ట్ సిల్క్లో విత్ ఫుల్ బుట్టి వస్తుందండి, స్మాల్ బుట్టి వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది. చాలా బాగుంది కదండి శారీ అయితే, సూపర్ ఉందండి చీర. సేమ్ ఇదే డిజైన్లో ఇదే డిజైన్లో మరొక కలర్ అండి, blue colour, navy blue with red colour combination, maroon red. Fabric same అండి, డిజైన్ చేంజ్, డిజైన్ వేరే ఉంది. ఇది చక్కటి వైన్ కలర్ అండి, స్నఫ్ కలర్కి శారీ మొత్తం ఇట్లా సర్కిల్స్ లాగా డిజైన్ వస్తుంది. కోటా సిల్క్ అండి క్లాత్ ఇది, Kota silk fabric. Banarasi handloom అండి saree, ఇది చాలా బాగుంటుంది, మంచి కాస్ట్లీ saree అండి, మంచి ఫ్యాబ్రిక్ ఇది చూడండి. Magenta with Rama blue colour saree చూడండి ఎంత బాగుందో. ప్రతి చీర చాలా చక్కటి sarees ఉన్నాయండి, డిజైన్స్ కూడా చాలా బాగున్నవి. ఈ ఆఫర్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీతో పాటు మీ ఫ్రెండ్ సర్కిల్కి, రిలేషన్స్ కూడా వీడియో షేర్ చేయండి. ఈ ఆఫర్ అనేది అందరూ యూటిలైజ్ చేసుకుంటారండి. saree చూడండి ఎంత బాగుందో, blue with pink colour combination అండి, మంచి ఫ్యాబ్రిక్, మంచి సాఫ్ట్ సిల్క్ అండి saree. Maroon with green colour combination. Chanderi silk అండి, సాఫ్ట్ క్లాత్ అండి, మొత్తం వీవింగ్ చేసిన ఐటమ్, సిల్వర్ జరీ కాన్సెప్ట్ వస్తుంది. saree ఓపెన్ చేస్తాను, చాలా బాగుంటుంది. మంచి డిఫరెంట్ కలర్, లైట్ పిస్తా గ్రీన్ అంటాం కదా, ఆ పిస్తా గ్రీన్కి సిల్వర్ తోటి saree మొత్తం మనకు వీవింగ్ తోటి చేసిన ఐటమ్ అండి. ఇదిగోండి సెకండ్ సైడ్ కూడా చూపిస్తారు చూడండి. వీవింగ్ అంటే మీకు నీట్గా ఉంటుందండి వీవింగ్ వర్క్. ఈ sarees కూడా మనం ఓన్లీ వన్ థౌజండ్కి మనం ఈ ఆఫర్లో ఇస్తున్నామండి.
మరొక ఐటమ్ బెనారస్లో సాఫ్టీ క్లాత్ అండి, light weight fabric, Rama green with pink colour combination, Chanderis cloth అండి ఇది, థ్రెడ్ వర్క్, లెమన్ ఎల్లో saree మొత్తం థ్రెడ్ తోటి వీవింగ్ చేసిన ఐటమ్ అండి. ఇది saree మొత్తం డిజిటల్ స్టైల్ వస్తుందండి. saree మొత్తం డిజిటల్ వర్క్ వస్తుంది. saree మొత్తం డిజిటల్ స్టైల్ వస్తుంది ప్రింట్. రోమా గ్రీన్ కలర్ అండి, సిల్వర్ జరితోటి మొత్తం వీవింగ్ తోటి వస్తుంది వర్క్. ఇది చందేరి క్లాత్లో టిష్యూ సిల్క్ అండి, టిష్యూ మీద ప్లస్ వర్క్ తీసుకున్నాం. saree మొత్తం వర్క్ వస్తుంది. సేమ్ ఇదే ఇదే డిజైన్లో మరొక కలర్ ఉందండి, లెమన్ ఎల్లో కలర్ ఉంది, green colour lemon yellow colour with pink colour combination తోటి కాంట్రాస్ట్ వస్తుందండి. saree, పళ్ళు, బ్లౌజ్. ఇందులో మరొక కలర్ ఉందండి, ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. బెనారస్లో మంచి ఫ్యాన్సీ saree అండి, క్యాట్లాగ్ పీస్. కంచి సాఫ్ట్ సిల్క్లో మొత్తం ఫుల్ బుటీ అండి, saree మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది. బెనారస్లో మొత్తం all over brocade style silver zari concept తోటి మనం వర్క్ అనేది తీసుకున్నాం. saree మొత్తం ఇలా వస్తుంది.
ఇది డిజిటల్ సిల్క్ అండి, డిజిటల్ సిల్క్. మరొక డిజైన్ అండి, మంచి saree, చాలా బాగుంది. Bottle green with red colour combination.